అందరికీ నమస్కారం. guruvandanam అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి guruvandanam అనే ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మనం కర్నూలు దగ్గర నుండి వన్ అవర్ జర్నీలో ఉన్న డోన్ పట్టణంలో మనం చేస్తున్నాము. మరి ఇక్కడున్న మాస్టర్స్ అందరూ చాలా సీనియర్స్, పత్రిజీతో thirty years twenty five years పైన వాళ్ళు ట్రావెల్ చేసి ఉన్నారు. అంత అద్భుతమైన మాస్టర్స్ ఇక్కడ ఉన్నారు. సో అందులో one of the master Padmavathi గారు సార్తో వారికి ఉన్న అనుభూతుల్ని, అనుభవాల్ని ఇప్పుడు మనకు తెలియజేస్తారు. వారి మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
ముందుగా మీ ధ్యాన పరిచయం.
మా పెద్దమ్మ కూతురు తిరుపతిలో ఉంటుంది మేడం. మా అవును మేడం.
తిరుపతిలో ఉంటారు.
మా ఆయనకి మా మా భర్తకి పక్షవాతం వచ్చిండే మేడం.
ఓకే.
పక్షవాతం వచ్చింటే మా అక్క నేను ఆయన ఎక్కడున్నా బాగుండాలనేది ఆడి మనిషి కోరిక మేడం. ఇంకా మా అక్క నేను చేతుల నిండా గాజులు వేసుకునేది, మొక్క నిండా బొట్టు పెట్టుకునేది, ఏమో ఏమైపోతాడో అని టెన్షన్ మేడం. ఎక్కడున్నా బాగుండాలనేది కదా మేడం మన కోరిక అని కొద్దిగా టెన్షన్ ఉండే మేడం.
అవును.
అంటే మా అక్క ఏమనేది, రెండు గంటలకి లేచి ధ్యానం చేసుకో సుభద్ర, నువ్వు బాగుంటావు, ఏం నీకు టెన్షన్ వద్దు, ఏం కాదు బాగుంటుంది నీకు అని చెప్పేది మేడం. అంటే సరేలేని మా అక్క కరెక్ట్ రెండు గంటలకి మా అక్క లేచినప్పుడల్లా నాకు ఫోన్ చేసేది మేడం. అక్కడ నేను నిద్రలో పడి నిద్రపోతానన్నట్లు ఆమె చేసుకున్నప్పుడల్లా నాకు ఫోన్ చేసి లేపేది మేడం.
చేసి ధ్యానం చేయమని చెప్పేవారు.
అట్లా నేను చేసుకునేదాన్ని మేడం. ఆయన ఇప్పుడు బాగున్నాడు ఇంకా.
ఓకే. సో మీ హస్బెండ్కి పక్షవాతం ఉంటే అలా మీకు ధ్యానం పరిచయం అయింది, మీరు ధ్యానంలోకి వచ్చారు.
అట్లా మేడం. అవును మేడం, ధ్యానంలోకి వచ్చినాను మేడం.
మరి మీతో పాటు ఆయన కూడా ధ్యానం చేసి
ఆహా లేదు మేడం. ఆహా అక్కడ వాళ్ళు వేరే ఊర్లో ఉంటాడు మేడం, నాతో ఉండడు మేడం, ఎక్కడ వేరే సాట ఉంటాడు మేడం.
ఓకే.
అట్లా
సో కానీ మీరు ధ్యానం చేయడం వల్ల అతనిలో కూడా మార్పులు వచ్చాయి.
మార్పులు వచ్చినాయి మేడం.
ఓకే. సో మరి ఇప్పుడు మరి guruvandanam మేడం ఈ ప్రోగ్రామ్ అంటే ముఖ్యంగా పితామహ పత్రిజీ గారితో మీరు ఎప్పుడు కలిశారు, ఎక్కడ కలిశారు, ఆయనతో ఏం మాట్లాడారు మొదలైన విషయాలు.
నేను కర్నూలులో కలిసినాను మేడం. కొవ్వు అమ్ముతుంటేనే సారు ఫోన్ చేసిండ్రు మేడం. సారు వస్తున్నాడు, వస్తావా పద్మ అంటే మేడం ఫోన్ చేసినారు. సరేలేని కవ్వ అమ్ముతుంటే మేడం, కవ్వ చిప్స్ అమ్ముతాను మేడం.
మీరు కోవా చిప్స్ అమ్ముతారు.
రెండు బాక్సులు పాలకవ్వ తీసుకుని పోయినాను మేడం.
ఓకే. ఫస్ట్ టైం సార్ని కలవడానికి వెళ్ళేటప్పుడే కోవా తీసుకొని వెళ్ళారు.
తీసుకొని వెళ్ళాను మేడం.
ఓకే.
సారు అందరికీ ఇచ్చి అందరికీ ఇచ్చినాడు సార్ మేడం. అందరికీ ఇచ్చినాక చెంచా తెచ్చలేవా అన్నాడు మేడం.
స్పూన్ తీసుకురాలేదా అని అడిగారు.
స్పూన్ తెచ్చలేవా అన్నాడు. లేదు సార్ తేలేదు సార్ అని చెప్తే అని సార్ చేతి నుండి అందరికీ పెట్టినాడు.
ఓకే.
తర్వాత సారు తిన్నాడు మేడం.
సారే ఆ కోవా అంతా తీసి సార్ చేతులతో అందరికీ పంచారు.
చేతులతో అందరికి పంచాడు.
మరి సార్ తిన్నారా మేడం?
అవును మేడం, ఇట్లా తిన్నాడు మేడం.
ఓకే.
వేళ్ళు వేళ్ళతో తిన్నాడు మేడం.
అవును. ఓకే. ఏమన్నారు తిన్న తర్వాత, బాగుందని చెప్పారా?
బాగుందని చెప్పినాడు మేడం.
ఓకే. సో తర్వాత మళ్ళీ మీరు సార్ని ఎప్పుడు కలుసుకున్నారు?
మళ్ళీ డోన్లో కలిసినాను మేడం. కానీ డోన్లో వచ్చిండే మేడం సారు.
డోన్లో.
అప్పుడు కలిసినాను కానీ మేడం మాట్లాడలేదు మేడం.
ఓకే.
చాలా మంది వచ్చినారు మేడం, ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వచ్చినారు. అప్పుడు ఏం మాట్లాడలేదు మేడం. మళ్ళీ ఒకసారి నందవరంలో కానీ కవ్వ తీసుకుని పోయినాను మేడం. ఇంకా అక్కడ కానీ అదే ఇచ్చినాడు మేడం సార్,
ఓకే, అందరికీ పంచారు.
అందరికీ పంచాడు మేడం.
సో మరి మీకు నిజంగా మీ చేతులతో మీరు స్వయంగా చేసిన కోవని మీ గురువు దగ్గరికి తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు ఆయన కూడా కొంచెం తిన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
అంటే ఒక కన్న తల్లిదండ్రి ఎంత కూతుర్ని ఎంత సంతోషంగా చూసుకుంటారో అంత బాగా నాకు అంత సంతోషమైంది మేడం. వేరే చోట తెచ్చి అమ్ముతాం మేడం. అట్లా మేడం, వేరే దగ్గర తీసుకొచ్చి అమ్ముతాం.
ఓకే, వేరే దగ్గర తీసుకొచ్చి మీరు అమ్ముతారు.
నేనైతే చెయ్యను మేడం. అట్లా మేడం.
సో మేడం, మరి మీరు సార్ దగ్గర నుండి ఏం నేర్చుకున్నారు?
సార్ దగ్గర నుండి శాకాహారం, ఒక మనిషిలో నీలో ఏముంటాడు, దేవుడు ఉంటాడు, ప్రతి జీవిలో దేవుడు ఉంటాడు, కోడిలో ఏముంటాడని పిల్లలకి అందరికీ వస్తాడు కదా మేడం. పిల్లలకి అందరికీ చెప్తా. నా కొడుకు బర్త్డేకి వచ్చింటే కానీ ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు మేడం, నాలుగేళ్ళు ఉంటాయి ఆ పిల్లలు. మా అసలుకి ఏం పెట్టినా కానీ వాళ్ళు తినరంట మేడం. పిల్లలు ఏం తినరంట. నేనుంటే నేనుంటే అంటే పిల్లలు మీరంటే తెలుసుకోలేదు, పిల్లలన్నా తెలుసుకున్నారు కదా, అది చూసి మీరు తెలుసుకోండి అని చెప్తాం మేడం. మా చుట్టుపక్కల వాళ్ళు, మా ఇంటి పక్కల వాళ్ళు అందరూ. నేను వ్యాపారం బయలుదేరినప్పుడు, గంప బయలుదేరినప్పుడు, ఎత్తుకొని బయలుదేరినప్పుడు నీ ఈ పాలకోవా చిప్స్ తిన్న వాళ్ళల్లా శాకాహారాలు కావాలి, ధ్యానాలు కావాలి, పెరుగుని మాస్టర్లల్లా అందరిని ఆహ్వానించుకొని గంపల కొద్దిసేపు ధ్యానం చేసుకొని మెడిటేషన్ చేసుకొని బయలుదేరుతాం. కనీసం ఒక్క నిమిషం అన్నా కూర్చొని బయలుదేరుతాం మేడం. అట్లా మేడం.
సో మీరు అమ్ముతునే ముందే ఇది తిన్న వాళ్ళంతా శాకాహారులు అవ్వాలి అని అనుకుంటారు.
శాకాహారులు కావాలనేది నా కోరిక మేడం.
ఓకే.
అది మేడం.
సో మరి మీరు శాకాహార ర్యాలీలో పాల్గొన్నారా?
శాకాహార ర్యాలీలో పోతాను మేడం.
ఓకే.
అవును మేడం, చేస్తాను.
ప్రచారం ఏ టైంలో చేస్తూ ఉంటారు?
ప్రచారం అంటే నేను వ్యాపారం పోయినప్పుడల్లా చెప్తుంటాను మేడం.
ఓకే.
అంటే సాయంత్రమే పోతాం మేడం, మధ్యాహ్నం వరకు మిషన్ కుడతాం మేడం. మధ్యాహ్నం నుండి నాలుగు గంటల మూడున్నర నాలుగు నుండి ఎనిమిదిన్నర వరకు అమ్ముతాను మేడం. బయట పోయి గంపెత్తి అమ్ముతాను మేడం.
ఓకే.
నాకు ఇద్దరు కొడుకులు మేడం. వాళ్ళు శాకాహారులు కాలేదు మేడం. వాళ్ళు కానీ కావాలనేది నా కోరిక మేడం.
ధ్యానం చేస్తారా?
చెయ్యరు మేడం వాళ్ళు.
ధ్యానం చేయరు, శాకాహారులు కాదు, కానీ మీ కోరిక ఉంది.
కావాలనే కోరిక నాకు. నేనైతే పక్కన అందరూ కూర్చుంటాం కదా మేడం మనం.
మిమ్మల్ని అయితే ఏమనరు, మీరు మీ ధ్యానం చేసుకోమని ప్రోత్సహిస్తారు.
ఆహా లేదు మేడం. అవును మేడం. నేను పక్కన కూర్చున్నప్పుడు కానీ, నేను ధ్యానం మెడిటేషన్ చేసుకున్నప్పుడు కానీ, నా పిల్లలు శాకాహారులు కావాలా, నాకు వచ్చే కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు కానీ శాకాహారులే రావాలని నేను కూర్చుంటా చూడు మేడం. అది మేడం నాకు
వండర్ఫుల్ మేడం. సో చక్కటి సంకల్పం అయితే పెట్టుకున్నారు, కుటుంబం మొత్తం ధ్యానం అవ్వాలి అని.
అట్లా మేడం. అంతేగాని అంత అంత మళ్ళీ ఇంటి పక్కల వాళ్ళు, చుట్టుముట్టు పల్లెలు పక్కల వాళ్ళు అంత కావాలనేది నా కోరిక మేడం. మనమే కాదు అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉంటాం కదా మేడం. అట్లా మేడం.
సో మరి ఇక్కడ మీకు దగ్గరలో బేతంచెర్ల అని కూడా ఒక ఊళ్ళో కూడా ఒక అద్భుతమైన పిరమిడ్ ఉంది. సో దాని గురించి చెప్పండి.
అవును మేడం. పోయినాం మేడం. మా అక్క నేను, మా పెద్దమ్మ కూతురు నేను సంక్రాంతికి మా అక్క వచ్చిండే, అదే నన్ను మెడిటేషన్ లెక్క వచ్చి పంపించింది కదా మేడం, పిలుచుకొచ్చిన అక్క వచ్చిండే, రెండు సార్లు పోయినాం మేడం.
ఎలా ఉంది పిరమిడ్?
బాగుంది మేడం,
చాలా అద్భుతంగా ఉంది అనమాట.
అద్భుతంగా ఉంది మేడం.
అక్కడ ధ్యానం చేసుకున్నారా?
చేసుకున్నాం మేడం, బాగుంది. మన డోన్లో శివాలయంలో పెట్టిండ్రి మేడం, ఒకసారి మెడిటేషన్ పెట్టిండ్రి. ఆడ శివుడు నాట్యం వేస్తున్నట్లు కనిపించింది మేడం, అట్లా అనిపించింది. మళ్ళీ మన డోన్లో నా బేకరీ షాపు అక్కడ కానీ అంత గీతలు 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 గీతలు, అది ఒక ఎనర్జీ మాదిరి అక్కడ కనిపించింది మేడం.
ఓకే, అనుభవం వచ్చింది అక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు.
అనుభవం వచ్చింది మేడం. ఇంకా ఇంట్లో కూర్చుంటే అట్లాంటివి ఏమీ లేదు, కానీ ఎనర్జీ లేకైతే పోతుంది మేడం, ఉంటుంది మేడం.
ఉంటుంది. సో ఎప్పుడు హ్యాపీగా ఉంటున్నారు. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి?
హ్యాపీగా ఉంటున్నాం మేడం, సంతోషం.
సంతోషం కావాలి. సో ధ్యానం ద్వారా మీకు సంతోషం వచ్చింది.
అవును మేడం. నేను డో నేను ధ్యానం లేక రాకముందుకు అసలు మేడం ఎట్లా ఉన్నానంటే అసలుకి ఒక మనిషికి అన్నం పెట్టలేని పరిస్థితులు ఉన్నాం మేడం. అట్లా మేడం నేను ధ్యానం లేక వచ్చినాక తొమ్మిది సెంట్ల స్థలం తీసుకున్నాను, హ్యాపీగా ఉన్నా మేడం.
ధ్యానంలోకి రాకముందు ఒక మనిషి ఇంటికి వస్తే భోజనం పెట్టలేని పరిస్థితి నుండి ధ్యానం చేసిన తర్వాత తొమ్మిది సెంట్ల భూమిని కొనుక్కున్నారు.
పరిస్థితి స్థలం తీసుకున్నాను మేడం.
ఓకే, సో బాగుంది.
అవును మేడం.
మరి ఇప్పుడు ఎవరైనా ధ్యానంలోకి రావాలనుకుంటే, మీరు ధ్యానం గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఏ ఏం లే, మీరు కళ్ళు మూసుకొని, నాకు అవన్నీ చెప్పనీకి రాదు కదా మేడం, ఏం లే కళ్ళు మూసుకొని కూర్చోండి, మీకు అవే శ్వాసను గమనించండి అంతే, ఏం మీరు ఏం అనుకోకండి
చెప్పనీకి రాదని మంచిగానే చెప్తున్నారు కదా మేడం.
అని నేను వాళ్ళకి చెప్పేది ఇట్లే మేడం. మీరు ఏం అనుకోవద్దండి, నాకు మీకు చెప్పేంత నాకు రాదు, కళ్ళు మూసుకొని కూర్చోండి, ఇంకా మీరు శ్వాసను గమనించండి అంతే, ఏం లేదు మేడం, వాళ్ళు బాగా కూర్చుంటారు అని చెప్తాను మేడం. మీకు ఎక్కడైనా మళ్ళీ ఒకసారి వ్యాపారం పోయినాను మేడం, తురుకొల్ల ఆమెకి కడుపు నొప్పి అనింది. ఏమక్క మెత్తగా ఉన్నావు అన్నా. అంటే ఏమో అక్క కడుపు నొస్తుందంటే, రాత్రి తెల్లారదాన కానీ ఎప్పుడన్నా కానీ ధ్యానం చేసుకో నీకు పోతా చూడు మళ్ళా అన్నా. అంటే సరేలే అని ఇదే భాషలోనే చెప్పిన మేడం, కూర్చో మళ్ళీ బాగా పోతుంది అని.
ఇదే భాషలో చెప్పారా ఆమెకి?
అంటే వాళ్ళు ముస్లిమ్స్ కదా మేడం, తుర్క వాళ్ళు. అంటే మా ఆయన అడుస్తారు అంటే నిద్ర పోయింటాడు కదా నువ్వు మరసంగా పక్క కూర్చొని లేచి చేసుకోండి ఇట్లే చెప్పినాను మేడం.
ఓకే.
అంటే ఇప్పుడు ఆమె ధ్యానం చేసుకుంటుంది మేడం, కానీ ఎన్నటి కేర్ సెంటర్కి అయితే వాళ్ళ వాళ్ళు అడుస్తారని రాదు మేడం, కానీ ధ్యానం అయితే చేసుకుంటున్నానని చెప్తుంది మేడం నాతోనైతే.
ఓకే. ఓకే.
ఎప్పుడన్నా పోయినప్పుడు మళ్ళీ హెచ్చరిస్తుంటాను మేడం అట్లా మేడం, పోయిన వాళ్ళకల్లా చెప్తుంటాను మేడం అట్లా మేడం.
ఓకే, బాగుంది మేడం. సో మరి పత్రి సార్ని చూసినప్పుడు ఫస్ట్ టైం మీకు అంటే ఈయనే నా గురువు, లేకపోతే కిందటి జన్మలో కూడా నేను ఈయనతో కలిసి ఉన్నాను, ధ్యానం చేశాను అని అనిపించిందా?
ఏదైనా కానీ సారు మనకి చెప్పినటువన్నీ గుర్తు మేడం. శాకాహార జగత్ కావాలా, ఈ విశ్వం అంతా శాకాహార జగత్ కావాలనేది చెప్తుంటాడు మేడం సారు. కానీ ఈ విశ్వం అంతా శాకాహార జగత్ కావాలనేదే కోరిక సార్ మేడం. సారు కోరికనే నా కోరిక మేడం.
సో సారు చెప్తూ ఉంటారు కదా, శాకాహార జగత్తు కావాలి, పిరమిడ్ జగత్తు కావాలి అనేది.
ధ్యాన జగత్ కావాలి.
మీరు ఎప్పుడు ధ్యాన జగత్తు కావాలని మీరు వింటూ ఉంటారు.
అవును మేడం.
సో సారు కోరిక ఏదైతే ఉందో మీకు కూడా అది ఆ కోరిక.
అదే మేడం, నేను గంప ఎత్తినప్పుడల్లా అదే అనుకొని ఎత్తుతా చూడు మేడం. కానీ పైన మాస్టర్స్ అల్లా అందరిని ఆహ్వానించుకుంటా, మీరు రావాలా ఖచ్చితంగా, నేను శాకాహారంలో పోతున్నా, అందరికి పంచడానికి పోతున్నా, మీరు అందరు రావాల్సిందే అని నేను కోరుకుంటాను మేడం. నేనైతే ధ్యానం తక్కువ మేడం చేసేది, కానీ నేనైతే అందరినైతే మాస్టర్ ఒక్క నిమిషం కూర్చైనా కానీ వ్యాపారం పోయేటప్పుడు ఖచ్చితంగా పిలుచుకుంటా మేడం, ఆహ్వానించుకొని నేను బయలుదేరుతాను మేడం. వచ్చేటప్పుడు కానీ నైట్ వచ్చేటప్పుడు కానీ ఖచ్చితంగా నాకు వచ్చే నాకు ఆటో ఉండాలనుకుంటే ఖచ్చితంగా గేట్ల కాడ మధ్యలో ఖచ్చితంగా ఆటోలు ఉంటాయి మేడం. నైట్ తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిది కానీ ఆటోలు ఖచ్చితంగా ఉంటాయి మేడం. నాకైతే పత్రి సార్ తోడున్నాడని నా కోరిక, నా నాకైతే నమ్మకం మేడం.
మీ నమ్మకం,
నాకైతే ఆ నమ్మకం,
ఎలాంటి పరిస్థితుల్లో అయినా గురువు తోడున్నారు అనే నమ్మకం ఉంది.
గురువు తోడున్నారని నమ్మకం. అందరూ అంటుంటారు లేట్ అయితే వద్దమ్మా రా పొద్దుగాలగా రా అంటే, నాకు పత్రి సార్ ఉన్నాక నాకు భయమే లేదనుకుంటారు మేడం. నాకైతే ఇప్పుడు వరకు ఈ క్షణం వరకు మేడం నాకు పత్రి సార్ తోడున్నాడని నేను నమ్ముతాను మేడం. మళ్ళీ మా పిల్లల్ని కాక చెప్పిన మేడం, నేను ఒకవేళ బాడీ వికెట్ చేస్తే కానీ మీరు నాకు ఏం పెట్టొద్దండి, కావాలంటే అన్నదానం ఎక్కడైనా కానీ అన్నదానం చేయండి అని చెప్తాను మేడం.
ఓకే,
ఇప్పుడుగా నా చిన్న కొడుక్కి నా పెద్ద కొడుకు అదే చెప్తాను మేడం. వాళ్ళు శాకాహారులు కాలేదు, కావాలా అవుతారు మేడం, కొన్ని రోజులకైనా అవుతారని నా నమ్మకం మేడం.
అంతే.
అది మేడం.
సో మరి ఈ guruvandanam కార్యక్రమం ద్వారా పత్రిజీ గురించి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
సారు చూసి అందరూ నేర్చుకోవాలి మేడం. సారు వచ్చినదే మనకి చెప్పినదే మంచి మంచి జరగాలని చెప్పినాడు. ఈ విశ్వం అంతా శాకాహార చేతి కావాలనేదే కోరిక. అదే madam sir.
Yeah, thank you madam. మరి ఇంత తక్కువ టైంలోనే మీరు ధ్యాన ప్రచారం చేయాలనుకోవడము, మరి పత్రి సార్ని కూడా కలవడము, మరి మీరు చేసిన ఫుడ్ తిని పెట్టడం ఆయనకి ఎంతో చక్కగా మీ అనుభవాన్ని తెలియజేశారు madam. Thank you, thank you so much.
Thanks madam. అందరికీ నమస్కారం మేడం.
సో విన్నారు కదండి, guruvandanam అనే ఈ ప్రోగ్రాం ద్వారా ఎంతో చక్కగా పత్రి సార్తో తనకున్న అనుభవాలని, అనుభూతులని మేడం తెలియజేశారు. మరొక guruvandanam కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.